EPFO three point Ola భాగంగా కేంద్ర ప్రభుత్వం అనేక నిబంధనలను సడలిస్తూ PF డబ్బులను విత్డ్రా చేసుకునేందుకు ఉద్యోగులకు వెసులుబాటు కల్పిస్తుంది. ప్రస్తుతం ఆన్లైన్ ద్వారా PF డబ్బులను తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం PF డబ్బులను ATM ద్వారా కూడా తీసుకునే వెసులుబాటు కల్పిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే ATM ద్వారా డబ్బులను బయటకు తీసేందుకు ప్రత్యేకమైన ATM కార్డులను సైతం జారీ చేయనుంది. మరి ఈ వివరాలు మీకు పూర్తిగా తెలియాలంటే వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా పేరు Jayaramakrishna. Welcome to our channel Rk facts and techlogical. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రైవేటు ఉద్యోగులు అలాగే ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగుల కోసం త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో భాగంగా PF డబ్బులను ఉద్యోగులు అత్యవసర సమయాల్లో ఉపసంహరించుకునేందుకు అనేక నియమాలను సడలిస్తూ నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం అత్యవసర పరిస్థితుల్లో PF డబ్బులను బయటకు తీయాలంటే కేవలం లక్ష రూపాయల వరకు మాత్రమే అనుమతి ఉండేది. ఇప్పుడు దీన్ని ఐదు లక్షల రూపాయలకు పెంచుతూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఉద్యోగులు తమ కష్ట సమయాల్లో పెద్ద మొత్తంలో ఉపలబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఈ ప్రత్యేకమైన ATM కార్డు వలన ఉద్యోగులు ఎలాంటి శ్రమ లేకుండా PF డబ్బును ఉపసంహరించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అత్యవసర సమయాల్లో డబ్బులు విత్డ్రా చేసుకునేందుకు ఇది చాలా సులువైన మార్గంగా చెప్పవచ్చు. దీంతో పాటు ఎవరైతే రిటైర్మెంట్ అనంతరం తమ డబ్బులని ఉపసంహరించుకోవాలి అనుకుంటారో వారికి కూడా ATM ద్వారా డబ్బులు తీయడం అనేది చాలా లాభదాయకంగా సులువైన మార్గంగా ఉంటుందని చెప్పవచ్చు. EPF తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల ముఖ్యంగా ప్రైవేటు ఉద్యోగులకు చాలా మేర లాభదాయకంగా మారుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా ATM ద్వారా డబ్బులను విత్డ్రా చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో అటు ప్రైవేటు రంగ ఉద్యోగులతో పాటు ఇటు ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులకు కూడా ఉపలబ్ధి చేకూరుతుందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, EPFO తీసుకొచ్చిన ఈ అప్డేట్ పైన మీ అభిప్రాయం ఏమిటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేటెడ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్లో పెట్టుకుంటే నా నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Love you to all. Thank you for watching. జై హింద్.